నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా బాలేపల్లి మండలం పిగిలం పంచాయతీ జార్లపాడు గ్రామంలో సాధారణ ఎన్నికలలో భాగంగా ఆధిపత్య పోరు చెలరేగాయి. ఇప్పటి వరకు అధిష్టానంలో ఉన్న టీడీపీ పార్టీ, ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ గ్రామస్థాయి నాయకుల మధ్య మాటల యుద్ధం కాస్త ముదరడంతో జంతువులను సైతం కక్షదారులు కిరాతకంగా చంపేసినందువల్లనేనని వీరు హాస్పిటల్ పాలు అవ్వడానికి కారణమని తెలుస్తూ ఉంది. వివరాల్లోకి వెళితే జార్లపాడు గ్రామం నందు మాతంగి చిన్నకొండయ్య, నాగయ్యలు ఇద్దరు వ్యక్తులు రక్త గాయాలతో వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రిలో చేరి చికిత్స పొందారు. గాయాల పాలైన వారికి వైద్యులు ప్రథమ చికిత్స నిర్వహించగా వైఎస్ఆర్సీపీ నాయకులు కలిమిలి వీరిని పరామర్శించారు. మేమున్నాం, మీకు న్యాయం జరుగుతుంది అని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా గాయాల పాలైన వారిని వివరాలు అడిగి తెలుసుకొనగా ఇది కేవలం రాజకీయ కుట్రతోనే జరిగిందని, మా దొడ్లో గొర్రెలను గొంతు కోసి చంపేశారు, అడ్డం వెళ్లిన మాపై పాపయ్య, సుభాష్ చంద్ర తదితరులు దాడికి దిగారని అన్నారు.
మీదే ఊరు?
జాగ్రత్త.
మీ చేయి చూపించు.
కరెక్ట్.
మొదటి
దేని విషయానికి
ఇద్దరిని ప్లాన్ చేసుకో.
అంటే వాడు దాన్నే నేర్చుకున్నారు, రాజకీయం కాదు ఇది. ఈ వాళ్ళకి మీకు పెట్టేది అంతే, ఇంకేరే పనులు ఏం లే.
వాళ్ళకి అదే పని సార్. నిన్నే తెలుగుదేశం మా మేము నాయకులు, నువ్వేం చేస్తావు, పార్టీ మాది అన్న ఉద్యమంతో వాడు మాట్లాడుతున్నారు.
ఆ. పార్టీ ఎవరిది?
తెలుగుదేశం సార్
అధికారం పార్టీ, అధికారం పార్టీ వచ్చేది
వాళ్ళ పార్టీ అంటారు.
అధికారం పార్టీ
ముందు నేను.
ఏడుందంట?
ఏడో మరి చేస్తారు సార్.
ఆ.
మీరు జగన్ ఉండొచ్చు, మీరు చేస్తే గెలవరు
నువ్వు నిన్న డబ్బులు పంచేదానికి అనంతరం.
జగన్ అంటే
మా పార్టీ
సరే, ఆయన ఏమంటాడు జగన్ అంటే?
జగన్ పార్టీ మీరు గెలవదు కదా, మా పార్టీ రూలింగ్ ఉన్నది, మీరు ఏం చేయగలరు, రాబోయేది మాదేను,
ఆ. ఉమ్. ఉమ్.
ఎందుకు మీరు అట్లా పోతారు
మేము తాడు ఊపేస్తాము అని మాట్లాడుతున్నారు.
ఉమ్.
అని మాట. ఎందుకు మీరు అట్లా పోతారు? మీరు మాట అని మీరు ఎట్లా పోతారు?
మేము గట్టిగా నిలబడి చేసాం మా పార్టీ జగన్కి.
మేము మేమున్నాం కదా, ఇదే ఉంది కదా మన అధికార పార్టీ అంటారు.
మీకు మేమున్నాం కానీ దాని గురించి ఆలోచించొద్దు.
సరే సార్, నమస్తే.
రేపు ఎవరు వస్తారో చూద్దాం, సరేనా?
మేము మా మా సెనటేరు ఉండడం మాకు మేమున్నాం సార్.
దాన్ని వదిలి నువ్వు ఇప్పుడు నేను నేను వచ్చున్నాను కదా, మీ వెంకటేశ్వర నాయుడు ఉన్నాడు, నేను ఉంటా కూడా.
ఊరే అన్న కడుపు అందరు సర్దండి.
ఆ?
నాయన నువ్వు
ఇప్పుడు కంప్లైంట్ ఇస్తున్నాము, రేపు తెల్లారి లోపల తెలుస్తుంది.
ఉంటే చాలు సార్ నువ్వు.